హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మన లైఫ్లో కొన్ని కొన్ని మెయిన్ ఫంక్షన్స్కి అయితే మనం చాలా Cost పెట్టి శారీస్ అనేవి తీసుకుంటామండి. అవైతే మనం శారీస్ తీసుకున్న దానికన్నా వాటి మీద బ్లౌజెస్ కుట్టించుకోవడానికే Cost ఎక్కువ అవుతుందండి. అలాగే ఏంటంటే మన పెళ్లి శారీస్ అండి, అందులో మెయిన్ ఇది వచ్చి నా పెళ్లి శారీ శారీ అండి. అలాగే ఇది వచ్చి నా పెళ్లి కూతురుని చేసేది. ఇదేమో మామూలుగా పెళ్లి అయిన తర్వాత కట్టుకోవడానికి కానీ రిసెప్షన్ వాటికని తీసుకున్నారండి ఈ మూడు శారీస్. ఇవి వీటి మీద బ్లౌజెస్ అయితే ఏ మాత్రం ఇప్పుడు సరిపోవట్లేదండి. ఈ ప్రాబ్లం అయితే చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేసే ఉంటారు. మనం ఎంత Cost పెట్టి కుట్టించుకున్న తర్వాత అయితే ఏమాత్రం యూజ్ ఉండదండి. అలానే ఇప్పుడైతే నేను మన రీసెంట్గా ఇలాగ వీటికి పేరప్ చేయడం కోసం ఇలా బ్లౌజెస్ క్లాత్ తీసుకున్నానండి. ఇది ఒకటి ఫోర్ ఫిఫ్టీ పడ్డదండి. చూడండి ఎంత బాగున్నాయండి, కలర్ షేడ్ కూడా అవ్వలేదు. ఒక ఫైవ్ టైమ్స్ అన్న కట్టాను నేను. చాలా బాగుందండి వర్క్ అంతా చాలా బాగా వచ్చింది. స్టిచ్చింగ్ నేనే కాబట్టి ఫైవ్ హండ్రెడ్లో అయిపోయినాయండి. చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching అండి. Bye bye.